ఉన్నది మిమ్మల్ని ఎవరైనా మాట్లాడుకున్నారేమి? కాటి సుంకంబు చెల్లింపకయే శవాల మాసరమున కాల్పరే గద మనుజులారా. కాపు లేదనుకొంటిరేమో, కాపు లేదనుకొంటిరేమో పదుండు దళిత ఘోరారి ఈ వీరదాసు గలరా. అయ్యయ్యో, ఎంత పొరపడి తిని, ఎంత పొరపడి తిని సగము కాలుచూ బరువు లేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ శవమును చూచి నేను ప్రాణి అని భ్రమించి తిని. అయ్యయ్యో అయ్యయ్యో, ఈ కలేబరపు దుస్థితి ఎంత జాలింగొలిపెడేది. మాయామేయ జగంబ నిత్యమని సంభావించి మోహంబునను, ఈ మాయామేయ జగంబ నిత్యమని సంభావించి మోహంబునను నా ఇల్లాలని నా కుమారుడని, నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండు నందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము అయ్యయ్యో, ఎంతో అల్లాడిన ఈ శరీరము ఎప్పుడెందు కట్టెలన్ కాలుచో ఆ ఇల్లాలును రాదు పుత్రుడును తోడైరారు తప్పింపగా. ఆ ఆ.